ఫస్ట్ ఏం చేయాలంటే ఒక రెండు మూడు స్పే టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో తీసుకున్న తర్వాత ఆవాలు, మెంతులు ఈ రెండు కూడా కొంచెం వేయించాను. అవి ఒక టేబుల్ స్పూన్, ఇవి ఒక టేబుల్ స్పూన్ వేసి వేయించాను. తర్వాత మినపగుళ్ళు మినపగుళ్ళు ఏం చేశానంటే ఒక అర కాఫీ గ్లాస్, కాఫీ గ్లాస్ అంటే చిన్న కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, దాంట్లో హాఫ్ తీసుకున్నాను మినపగుళ్ళు. అలానే వీటికి తగ్గట్టు ఎండుమిర్చి ఒక పదిహేను ఎండుమిర్చి తీసుకున్నాను. అర్థమైంది కదా. ఫస్ట్ రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేయించాను. వాటి తర్వాత ఒక అర కాఫీ కప్పు కాఫీ గ్లాస్లో హాఫ్ మినపగుళ్ళు వేసాను. అలానే ఒక పది పదిహేను ఎండుమిర్చి వేసాను. ఇవి ఇలాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు. చూసారా మినపగుళ్ళు ఎలా వేగాయో అలా వేగేంత వరకు వేయించుకోవాలి, వేయించాలి. తర్వాత వీటికి అవసరమైంది ఇంకొకటి, ఈ మినపగుళ్ళు పచ్చడికి చింతపండును కూడా మనం నానబెట్టుకోవాలి. ఒక మనం చేసుకునే పచ్చడిని బట్టి చింతపండు ఎంత తీసుకోవాలని ఉంటుంది. ఈ పచ్చడికి ఒక హాఫ్ కాఫీ గ్లాసు మినపగుళ్ళు పచ్చడికి ఈ మాత్రం చింతపండు రసం తీసుకోవాలి. ఒక పది నిమిషాల ముందర ఇలా నానబెట్టేసుకోవాలి చింతపండుని. ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. పచ్చడి చేసే ముందర దీనికి కావాల్సినంత, అంటే ఈ పచ్చడి సరిపోయేంత సాల్ట్ మిక్సీ జార్లో వేసుకోవచ్చు. సో మనం ఈ పచ్చడి చేయడానికి ముందర ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఏం చేయాలో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం ముందరగా ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వాటిలో నుంచి ఫస్ట్ ఎండుమిర్చిని తీసేసి ఎండుమిర్చిని మనం మిక్సీ పట్టేద్దాం. చల్లారిన తర్వాత వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని తీసి మిక్సీ జార్లో చల్లారిన తర్వాత వేసేసుకొని సరిపడేంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. పచ్చడికి సరిపోయేంత సాల్ట్. సో దీన్ని ఫస్ట్ మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టే ముందర చూసారా, మనం ఫస్ట్ ఇలాగ సాల్ట్, ఎండుమిర్చి ఈ రెండింటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ చింతపండు మినపగుళ్ళు కూడా వీటితో వేసేసామంటే ఎండుమిర్చి ఇలాగ పొడి అవ్వదు. అందువల్ల ఫస్ట్ ఎండుమిర్చి సాల్ట్ మిక్సీ పట్టేసిన తర్వాత ఆల్రెడీ మనం చింతపండు గుజ్జు తీసి ఉంచుకున్నాం కదా, ఆ చింతపండును కూడా తీసి ఇందులో వేసేయాలి. నానబెట్టుకున్న చింతపండు అండ్ చింతపండు రసం రెండు కూడా ఈ జార్లో వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. ఇలాగ మనం మిరప మిరపకాయల్ని ప్లస్ చింతపండుని కూడా ఇలా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా చూసారా, చింతపండు ఇలా మెత్తగా అయిపోయిందో లేదో చూసుకోవాలి మిక్సీలో. ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు మనం మినపగుళ్ళు కూడా వేయించి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా మనం మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుందాం. ఇలాగ మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఆల్రెడీ మనం వేయించి చల్లార్చి పెట్టుకున్న మినపగుళ్ళుని కూడా ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకుందాం.
ఈ మినపగుళ్ళు కూడా ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఫస్ట్ ఎండుమిర్చి సాల్ట్ వేసుకున్నాం. దాని తర్వాత నానబెట్టుకున్న చింతపండుని వేసుకున్నాను. అది కూడా మిక్సీ చేసేసిన తర్వాత వేయించి పెట్టుకున్న మినపగుళ్ళు, మెంతులు, ఆవాలు కలిపి వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా చల్లారిన తర్వాత ఇందులో వేసి మిక్సీ పెట్టేయటమే. మినపగుళ్ళు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ మినపగుళ్ళు ఇలా కనపడుతూనే ఉండాలి, మరీ పేస్ట్గా అయిపోకూడదు. చూసారా, ఇలాగా మనకు కనపడుతూ ఉండాలి. మనం వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ మినపగుళ్ళ పచ్చడి తింటే సూపర్ ఉంటుంది. ఇవి పంటికి తగులుతూ మనం వేయించి పెట్టుకున్నాం కాబట్టి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుంది మినపగుళ్ళ పచ్చడి. మీరు కూడా ట్రై చేస్తారా? ప్రాసెస్ మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. ఒక బాణలిలో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేయించాను. దాని తర్వాత ఒక కాఫీ గ్లాస్లో హాఫ్ కాఫీ గ్లాస్ మినపగుళ్ళు తీసుకుని వాటిని కూడా వేయించి, తర్వాత ఎండుమిర్చిని కూడా పది పదిహేను తీసుకుని వాటిని కూడా వేయించాను. ఇవన్నీ వేయించిన తర్వాత చల్లార్చి, చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ ఎండుమిర్చిని సాల్ట్ వేసుకొని, పచ్చడికి కావాల్సినంత సాల్ట్ వేసుకొని పొడి చేసి పెట్టాను. అయితే ఈ పచ్చడి చేసే ముందర ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందర చింతపండుని, పచ్చడికి కావాల్సినంత చింతపండుని కూడా నానబెట్టి ఉంచుకున్నాను. అయితే మనం టే ఒక హాఫ్ కాఫీ గ్లాస్ చేసుకునేటట్టయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. వాటిని నానబెట్టేసి ఉంచితే జ్యూస్ బాగా వస్తుంది. సో ఎండుమిర్చి సాల్ట్ మిక్సీ పట్టేసిన తర్వాత ఈ చింతపండుని కూడా వేసి బాగా మిక్సీ పట్టేయాలి. చింతపండు కూడా మెత్తగా అయిపోతుంది. అప్పుడు మినపగుళ్ళని వేసేస్తే పచ్చడి చేసుకుంటే సరిపోతుంది. మినపగుళ్ళ పచ్చడి రెడీ అయిపోయింది. నెల్లూరు జిల్లా సైడు, నెల్లూరు జిల్లా వైపు అంతా ఈ మినపగుళ్ళు పచ్చడి లేకుండా అసలు వాళ్ళ డే స్టార్ట్ అవ్వదు. అల్లం పచ్చడి ఒకటి, నిల్వ అల్లం పచ్చడి ఒకటి, ఈ మినపగుళ్ళు పచ్చడి తప్పకుండా వాళ్ళు చేసుకుంటారు. సో ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మినపగుళ్ళు కూడా ఈ పచ్చళ్ళు ఇలా కనపడుతూ ఉండాలి. బాగా పేస్ట్ చేసేయకూడదు, పౌడర్ చేసేయకూడదు. ఇలా కా మనం రోట్లో అయితే ఇంకా బాగా దంచుకోవచ్చు. మిక్సీలో అయితే మనం ఆపాపి మిక్సీ పట్టుకుంటూ ఉంటే ఇలా మినపగుళ్ళు కనపడుతున్నట్టు మనం పచ్చడి చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Me subscription అనేది నాకు చాలా ఇంపార్టెంట్. సో మరిన్ని వ్యూస్ నాకు వచ్చేలా చూసి సబ్స్క్రైబ్స్ని పెంచుతారని ఆశిస్తూ thank you for watching my videos. Please like, share and subscribe.